దూరిపోయినటువంటి వాళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అట్లాగా ఒక పది మంది ఉన్నారు, వంద మందిలో ఓ పది మంది ఇట్లాంటి వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఒక వీళ్ళందరూ కలిపి ఒక గ్రూప్ ఫామ్ చేస్తే అరిచే వాళ్ళు ఈ పది మందే ఉంటారు.
హ్మ్. అవును.
ఆ నా కొడుకుని చూడు, ఈండేసేయి, వాండేసేసేయి అనేటటువంటి వీళ్ళ వీళ్ళ భాష కూడా అదే ఉంటుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
మిగతా తొంభై మంది దాన్ని యాక్సెప్ట్ చేయరు.
హ్మ్.
వాళ్ళ పని ఏంటి? కన్స్ట్రక్టివ్గా జనంలో చర్చ జరగాలి అనేటటువంటి ఆలోచన విధానం ఉన్నారు.
అవును. అవును. హ్మ్.
అది ఇది కలగలిపేస్తున్నారు ఇక్కడ, దానివల్ల సమస్య వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
బేసిక్గా ఒక రాజకీయ పార్టీకి సంబంధించి ఇదివరకటి రోజుల్లో తమ ఐడియాలజీని ఎక్స్ప్రెస్ చేయడానికి ఒక ఒక ప్లాట్ఫారాలు ఏంటి అంటే స్ట్రీట్ కార్నర్ మీటింగ్స్, స్కూళ్ళు, కాలేజీల దగ్గర సభలు, బహిరంగ సభలు, ఇవి పత్రికలు, టీవీలు, అవన్నీ అటో ఇటుకో అయిపోయినాయి.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇంకా న్యూట్రాలిటీ అన్నటువంటిది సోషల్ మీడియాలో మనిషిని బట్టి చూసుకుంటున్నారు.
హ్మ్.
అక్కడ కూడా అక్కడ ఏంటి డెమోక్రసీ, డెమోక్రటికల్ ప్లాట్ఫామ్స్ అవి ఎలాగా ఒక వాదన్నే వినిపించడం కోసం ఎలవ్ చేయట్లేదు కదా అవి, అవతల వాదన్ని వినిపించే వాళ్ళని కూడా ఎలవ్ చేస్తున్నాయి కదా.
అవును. హ్మ్. హ్మ్.
జనం దేన్ని చూస్తున్నారు, ఎవరిని ఫాలో అవుతున్నారు, అందులో వీళ్ళు జెన్యూన్ అన్న వాళ్ళనే ఫాలో అవుతున్నారు. కొన్ని లక్షలు ఉన్నాయి, కోట్లు ఉన్నాయి, మన తెలుగులోనే కొన్ని వేలు ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళు చెప్తే